అసోసియేషన్ ఆఫ్ అలయన్సు క్లబ్ ఇంటర్నేషనల్ గొల్లపాలెం లీలా కళ్యాణి సాధన క్లబ్ అధ్యక్షురాలు సలాది పుష్పవతి అధ్యక్షతన డీసీ లఖాని, కృష్ణ చైతన్య సహకారంతో బందనపూడి గ్రామ బీసీపేట చర్చిలో సుమారు యాభై మందికి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వన్ నాట్ సిక్స్ జిల్లా గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు పాల్గొని దుప్పట్లు పంపిణీ చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సలాది పుష్పావతి చాలా మంచి మనసుతో అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చర్చ్ పాస్టర్, క్లబ్ సభ్యులు లఖాని, కృష్ణ చైతన్య, సలాది సత్యం, హనుమ, ఓదూరి పాపారావు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
త్వరలో లేట్ చేయకండి, వరుసగా వెళ్ళిపోండి ఇంకా.
టకటకమని కానివ్వండి.
అవును. నెక్స్ట్ చిన్న.
అమ్మా ఓకే.
అడగండి.
పెద్దలందరూ అయిపోయింది.
వీడియో ఆగిపోవాలంటే
సపోర్ట్గా నిలబడి ఆ కార్యక్రమాలను చేస్తుంటారు. అందుకని ఆయన ఫోన్ చేసి ఎలాగండి అంటే వెంటనే ఆయన పని ఆపుకుని మరీ రావడం జరిగింది.
చిన్నమ్మ.
ఆ తర్వాత ఏమో చైతన్యాన్ని కలవాలి కంపల్సరీ అని చెప్పి కొత్త ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కలవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఫస్ట్ తారీఖునే కలవాలి, కొంచెం లేట్ అయింది. ఓకే, ఆ ఈ దుప్పట్లో మన చైతన్య గారు పంచి పెడుతున్నారు అనమాట మనకి చర్చ ద్వారాను.
ఒకసారి చేతి.
అందరూ కూడా మీ ఆశీర్వాదం కూడా ఆ అబ్బాయికి ఉండాలని కోరుకుంటున్నాను.
Okay.
Sir, first of all congratulation sir. మొదటిగా మన చిన్నమ్మ గారు మనందరికీ పరిచయస్తులు పుష్ప గారు. మరి వారి కుటుంబం మనందరికీ తెలుసు. సో నిజంగా మన కుటుంబంలాగే ప్రతి ఒక్కరిని చూసుకుంటారు. మనం ఇంట్లోకి వచ్చిన ప్రతిసారి దాని కొరకే ప్రత్యేకమైన వందనాలు.
వీడియో ఎవరు మాట్లాడిందో అది కట్ చేసే.
మరి ముఖ్యంగా చెప్పాలంటే ఎన్నో చర్చిలు ఉన్నా మరి మన చర్చిని నిజంగా రెఫర్ చేయడం, సో దేవుడు మరి ఈ ఆశీర్వాదాలన్నీ వారి కుటుంబం పట్ల మరి మన చర్చికి తీసుకొచ్చిన ఈ దుప్పట్లలోనూ దేవుడు ప్రత్యేక కార్యాలు చేయాలని, అదే రీతిగా మన మధ్యలో ఉన్న కృష్ణ చైతన్య గారిని మరి వారి ప్రతి పదవీ కాలం అంతా ఆ భగవంతుడు ఎప్పుడు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యము మరి ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలని సంఘస్థుల తరపున ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామం తరపున నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. మరొకసారి పుష్పవతి చిన్నమ్మ గారికి మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వారి పేరిట వారి కుటుంబానికి కూడా దేవుడు సదాకాలం తోడుగా ఉండాలని నా వ్యక్తిగత వ్యక్తిగతంగా మరియు యేసు ప్రభు పట్ల కోరుకుంటున్నాను.
మరి ఈరోజు బంధనపూడి ఈ చర్చిలో మరి లీలా కళ్యాణి సాధన క్లబ్ ప్రెసిడెంట్ గారైన సలాది పుష్పావతి గారి అధ్యక్షతన మరి ఈరోజు కృష్ణ చైతన్య గారి యొక్క సహకారంతో మరి ఈరోజు మరి జనవరి ఫస్ట్నే ఇది ఇవ్వాల్సింది ఈ కార్యక్రమం. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మరి ఇప్పుడున్న శీతాకాలంలో చాలా విలువైన వస్తువు ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఉపయోగకరమైన వస్తువు. మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని మరి కృష్ణ చైతన్య గారు సహకారంతో ఇచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి లీలా కళ్యాణి సాధన అనే అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ లో ఒక కొత్తగా ఏర్పడినటువంటి లీలా కళ్యాణి సాధన అనే క్లబ్ని మరి సలాది పుష్పవతి గారు ఒక క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆవిడ చాలా సామాజిక స్పృహతోటి ముందుకు వెళ్తూ ఉంటారు. ఎక్కడ పది మంది ఉంటే అక్కడ ఆవిడ వాళ్ళకి ఏదో సహాయం చేయాలని ఆలోచనతోటి ఎప్పుడు ముందుకెళ్తారు. అలాంటి వ్యక్తుల్లో మరి పుష్పవతి గారిని చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. గత నేను ఒక ఇరవై రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను పుష్పవతి గారు ఆవిడ ఒక్కరే కాదు, వాళ్ళ తోటి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని ఒక మంచి మనసుతోటి ఉండే వ్యక్తుల్లో పుష్ప గారిని గొప్పగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరూ ఉంటాం, మన కోసం మనం మన ఫ్యామిలీ కోసం మన వరకే ఆలోచిస్తాం. కానీ ఆవిడ్ని చాలా ఎక్కువగా మరి నా నా కుటుంబ సభ్యులే కాకుండా నా మండలంలోనే కాదు, నాకున్న నా చుట్టూ ఉన్న అందరూ కూడా వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు కూడా మంచి మనసుతోటి ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఆవిడ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి రీసెంట్గా మొన్న కరప పిహెచ్సిలో కూడా గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి కూడా మంచి పౌష్టికాహారాన్ని కూడా అందజేయడం జరిగింది. మరి లీలా కళ్యాణ సాధన ఒక క్లబ్ని స్థాపించి మంచి మంచి సేవా కార్యక్రమాలతోటి చేస్తున్నారు. అలాగే ఆవిడకి ఇంకా చేసే శక్తిని యుక్తిని ఆ దేవుడు ప్రసాదించి ఆవిడకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఇలాంటి ఎందరికో ఆవిడ సహాయ సహకారాలు అనేక మంది సహాయాన్ని తీసుకుంటూ ఆవిడ ముందుకెళ్తూ ఇంకా సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా సేవా కార్యక్రమం మంచిగా చేయాలని పుష్పవతి గారిని అభినందిస్తున్నాం. అలాగే కృష్ణ చైతన్య గారు కూడా మరి చిన్న వయసులోనే ఆయన డీసీగా మరి ఎలక్ట్ అవ్వడం, మరి నేను ఒక్కనే కాదు పది మందికి సేవ చేయాలంటే రాజకీయంగా కూడా నేను ముందుండాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు రావడం, డీసీగా ఆయన్ని మరి మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఆయనకు అవకాశం ఇవ్వడం, మరి ఆయన ఇంకా పది మందికి సేవ చేసే అవకాశం వచ్చినందుకు ఆయన్ని కూడా ప్రత్యేకమైన అభినందనలు. అలాంటి మంచి మనసుతోటి ఇంకా పది మందికి సేవ చేసే భాగ్యాన్ని, ఆ అదృష్టాన్ని, ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని ఆ దేవుడు ఇంకా కల్పించాలని కృష్ణ చైతన్య గారిని కూడా అభినందిస్తున్నాం. ముందుగా మీ అందరికీ పాస్టర్ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి వాక్యాలు చెప్తూ మీ అందరికీ మంచి సూచనలు చేస్తున్న పాస్టర్ గారిని కూడా ప్ర ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మనం అందరూ కూడా మంచి మనసుతోటి ఏ కార్యక్రమం చేసినా అది దిగ్విజయంగా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఒక మంచి మనసుతోటి మనమే కాదు మనతోటి ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని ఆలోచనతో ఉండాలని నా యొక్క ఉద్దేశం. ఈ కార్యక్రమంలో మరి నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలతో ముందు ఇంకా చేసుకుందామని నేను కోరుకుంటున్నాను.
లేట్గా లేటెస్ట్గా
సత్యహనుమాన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
Happy new year. కొత్త సంవత్సరం నూతన శుభాకాంక్షలు.
Thank you thank you happy new year అండి.
నాయన అందించాలని, వారి కుటుంబాన్ని నాయన తండ్రి ప్రభు మీరు ఇంకా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన శ్రీని గారు, అలాగే తండ్రి ప్రభు సత్య గారు, అలాగే చిన్నమ్మ గారు నాయన పుష్పావతి గారు నాయన ఈ బంధనపూడిని ఆవిడ నాయన ఎంతో ప్రేమించి ఇటువంటి కార్యక్రమాల్లో నాయన తండ్రి ప్రభు ఎన్నో ఎంతో మందికి నాయన సహకారాన్ని అందిస్తూ నాయన లేని వారిని నాయన ఇంకా ప్రోత్సహిస్తూ నాయన వారిని బలపరుస్తూ ప్రభు ఆయన తండ్రి ప్రభు ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఆవిడ ముందుకు వెళ్తుండగా నాయన మీరే తోడుగా ఉండండి. ముఖ్యంగా నాయన వీరందరికీ నాయన సంపూర్ణమైన మారు మనసు, సంపూర్ణమైన రక్షణ కూడా మీరు అనుగ్రహించండి. రేపు ఈ లోకంలోనే కాదు నాయన, నేను నిత్యరాజ్యంలో కూడా మేము అందరూ నాయన సంతోషించినట్లుగా ఆయన సహాయం దయచేయండి. ఇక్కడ చేరువచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించండి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తుండగా వారు వెళ్తున్న ప్రయాణాల్లో, మార్గాల్లో నాయన, వారు చేస్తున్న ఉద్యోగాల్లో, వారి కుటుంబం నాయన, వారి భార్యలు, వారి పిల్లలు నాయన తండ్రి ప్రభు సమస్తాన్ని నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి, సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.